ఫ్రెండ్స్ అందరికీ ఎంత బాగున్నాయి చూడండి. పోచంపల్లి బార్డర్ వస్తుంది. మంచి ఇప్పుడు బోనాలకైతే సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. మంచి హెవీగా ఒక పట్టు చీర కట్టుకున్నట్టు ఉంటుంది. మనకు ఎట్లా అంటే అట్లా వస్తుంది అనమాట సారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మంచి పోచంపల్లి మోడల్ వచ్చింది. కింద అయితే చూడండి బార్డర్ ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మెరూన్ కాంబినేషన్, బార్డర్ అయితే మంచి నేవీ బ్లూ చూడండి. ఓకేనా? ఇది పళ్ళు పాటు. దీంట్లో కలర్స్ చూపిస్తాను. మెరూన్ కలర్కు రామా గ్రీన్ బార్డర్ వచ్చింది కదా, ఇది చూడండి రామా గ్రీన్కు పింక్ కలర్ బార్డర్. ఇది maroon colour. Same 2 colours ఉన్నాయండి, 2 పీసెస్ ఉన్నాయి. ఇది పర్పుల్ కలర్కు గ్రీన్ బార్డరు, బ్లాక్ సూపర్ ఉంది. Black red combination, green pink చాలా బాగుందండి. నేవీ బ్లూ వచ్చేసింది చూడండి ఎంత బాగుంది, గ్రీన్ బ్లూ కాంబినేషన్. ఓకేనా? ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్ all over India. బోనాలకైతే ఎక్దమ్ సూపర్ అంటే.